సార్, ఈ ఫైట్ అన్నది TDP వైఎస్ఆర్ మధ్యనే ఉందా? జనసేన అన్న వాయిస్ రావట్లేదు. మరి ఉప ముఖ్యమంత్రి గారు మొదటిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఈసారి సమావేశాల్లో కూడా పాల్గొనబోతున్నారు. వాళ్ళ పాత్ర ఏమైనా ఉండే అవకాశం ఉంటుందా?
అంటే
Jagan Mohan Reddy గారు కంటిన్యూగా అసెంబ్లీలో పాల్గొంటారా?
అదే ఆయన చెప్పాలి, నేను చెప్పలేను కదా. Jagan Mohan Reddy స్వభావం చూస్తే పాల్గొనరు అని అంటున్నారు.
అవునండి.
సో న్యాయం అయితే పాల్గొనాలి, ఎన్ని అవమానాలనైనా ఎదుర్కొని పాల్గొనాలి. చంద్రబాబు నాయుడు పాల్గొన్నాడు కదా.
అవును.
చంద్రబాబు నాయుడే ఆదర్శం జగన్కు. చంద్రబాబు నాయుడు 10 ఏళ్ళు ఉమ్మడి రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడు. అప్పుడు రాజశేఖర రెడ్డి అప్రతిహతంగా ఉన్న సమయం అది.
సార్.
కానీ Rajasekhara Reddy football, volleyball, basketball, hockey, cricket అన్నీ కలిపి ఆడేవాడు, బాక్సింగ్ ఆడినా కూడా చంద్రబాబు నాయుడు ఫేస్ చేశాడు కదా.
అవును.
మళ్ళీ ఆ సమయంలో తెలంగాణ ఉద్యమం, రాజశేఖర రెడ్డి దాడే కాదు, తెలంగాణ ఉద్యమంలో మామూలు అటాక్ కాదు కదా, రెండు కళ్ళ సిద్ధాంతం అని చంద్రబాబు నాయుడు మీదే అటాక్ అంతా.
అవును.
ఆ తర్వాత రాజశేఖర రెడ్డి దుర్మరణం, రాజశేఖర రెడ్డి హఠాన్ మరణం, దానివల్ల వచ్చిన సానుభూతి, ఇంత గందరగోళాల్లో కూడా 10 ఏళ్ల పాటు సమర్థవంతంగా నిలబడ్డాడు చంద్రబాబు నాయుడు.
అవును.
ప్రజలు దాన్ని welcome చేశారు. Welcome చేసి 2014 ఒక అనువైన సందర్భం వచ్చింది. ఎస్, మాకు చంద్రబాబు నాయుడే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారు కదా. తర్వాత 2019-24 ఇదే రకంగా వైసీపీ ఏకపక్ష దాడి, 151 సీట్లు వచ్చాయి కనుక మామూలు దాడి కాదు కదా. సో ఆ దాడంతా చేశారు. సో రోజు కొడాలి నాని తిడుతుంటే Jagan Mohan Reddy ఆనందించాడు, వారించలేదు. సో ఎవరో మిత్రుడు చెప్తున్నాడు, కొడాలి నాని చంద్రబాబు నాయుడు తిట్టేటప్పుడు స్పీకర్ను చూడడు, చంద్రబాబు నాయుడు చూడట, జగన్ చూస్తాడట.
జగన్ చూస్తాను.
సో నేనేం అంత గమనించలేదు, టైం లేదు కానీ. సో మిత్రుడు చెప్తున్నాడు, సీనియర్ ఎమ్మెల్యే సార్, ఆలపాటి ఎమ్మెల్యే చెప్పాడు, వేరేటోళ్ళు కూడా కాదు. సార్ మా కొడాలి నాని అటు చంద్రబాబు నాయుడు చూడడు, ఇటు స్పీకర్ చూడడు, జగన్ చూస్తూ, అంటే అదేదో ముందు ఒక డైలాగ్, బావ కళ్ళల్లో ఆనందం చూస్తానికి చేశారని, అలా జగన్ కళ్ళల్లో ఆనందం చూస్తానికి చంద్రబాబు నాయుడు రోజు తిట్టారు. ఏం సాధించారు ఆఖరికి? 5 ఏళ్ల తర్వాత ఏం సాధించారంటే 11 సీట్ల పరిమితమయ్యారు.
అవును.
ఘోరమైన పరాజయము, అవమానానికి పాలయ్యారు. సో పొలిటీషియన్స్ అయినా అర్థం చేసుకుంటలేరు. ఇప్పుడు దేవినేని ఉమా, మీకు వీళ్ళందరూ కలిసి 2014, 2019 మరి అచ్చెన్నాయుడు, అసలు Jagan Mohan Reddy లేస్తే చాలు అటాక్ చేసేవాళ్ళు కదా, మామూలుగా అటాక్ చేసేవాళ్ళు కాదు.
అవును. బోండా ఉమా.
అల్టిమేట్గా ప్రజలు 2019లో ఏం జరిగింది? దేవినేని ఉమా కనీసం అసెంబ్లీకి రాలే, అచ్చెన్నాయుడు ప్రతిపక్షాల ఉపనాయకుడు అయ్యాడు, మంత్రి పదవి పోయింది, 23 మంది ఎమ్మెల్యేలు అయ్యారు, అందులోకి వెళ్ళి ముగ్గురు మళ్ళీ పార్టీ మారారు.
అవును.
ఆ దుస్థితికి నెట్టివేయబడ్డారు కదా.
అవును.
పోనీ TDP అనుభవం నుంచి అయినా వైసీపీ నేర్చుకున్నదా? నేర్చుకోలే. ఈ 2019 2024 చంద్రబాబు నాయుడు లేస్తే చాలు అంబటి రాంబాబు చంద్రబాబు నాయుడు చెప్పండి అనుకుంటా, రోజా కొడాలి నాని, అసలు ఏం పొద్దు లేత తిట్టుడే కదా.
ఏం సాధించారు? 11 మంది పరిమితమై అంబటి రాంబాబు లేడు, కొడాలి నాని లేడు, రోజా లేడు, ముగ్గురు ఓడిపోయారు. సో ఈ ఆఖరి మిగిలింది ఏంటి అంటున్నా. ఇప్పటికైనా రాజకీయ నాయకులు ఎందుకు నేర్చుకోరో నాకు అర్థం కాదు. అందువల్ల ఇప్పటికైనా అధికార పార్టీ వాళ్ళు నేర్చుకోవాలి, ప్రతిపక్ష నేత కూడా నేర్చుకోవాలి. చంద్రబాబు నాయుడు 5 ఏళ్ళు అవమానాలు పొందాడు మీ వల్ల కనుక నేను ముఖ్యమంత్రి కాగలిగాడు. That is an investment అయింది కదా.
అవును.
చంద్రబాబు నాయుడును 5 ఏళ్ల పాటు అసెంబ్లీలో అవమానించినా, హింసించినా, అవహేళన చేసినా అది ఇన్వెస్ట్మెంట్గా మారి చంద్రబాబు నాయుడు గెలిపించింది.
అవును.
సో Jagan Mohan Reddy కూడా ఈ ఇన్వెస్ట్మెంట్ కావాలంటే అసెంబ్లీకి రావాలి, ఆ ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదంటే అసెంబ్లీ వదిలేయాలి.